Welcome to Nandyal news 9. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రభుత్వ సర్వజన వైద్యశాలను జిల్లాలో ఆదర్శ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతాం, మంత్రి జిల్లా కలెక్టర్. శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివనామస్మరణతో మార్మోగుతున్న మల్లన్న క్షేత్రం. ఆళ్లగడ్డ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు. అక్రమాలకు అడ్డాగా మారిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం. యువతలోని ప్రతిభను ప్రదర్శించడానికి చక్కని అవకాశం. యువత ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల నవచైతన్య పబ్లిక్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో రోగులకు అన్నప్రసాద వితరణ ప్రారంభించిన వెంకటేశ్వర్లు. నంద్యాల శ్రీ కోదండరామాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం పోటెత్తిన భక్తులు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ. వైద్యాధికారులపై ఆగ్రహం. రోగుల పట్ల నిర్లక్ష్యం వద్దు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తనిఖీ. నంద్యాలలో స్ఫటికలింగేశ్వర ఆలయంలో ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు. యోగానంద పద్మశేఖర్. నంద్యాల జిల్లా నందికోట్కూరు పట్టణంలోని సెయింట్ మేరీ స్కూల్ ఎదుట అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్న స్వాములు ధర్నా.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.